హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటానండి. నా Manasulo mata ఛానల్కి స్వాగతం అండి. ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు నా Manasulo mata ఏంటంటే, ఎలాంటి ఆహారాన్ని తీసుకోవాలి, ఎలాంటి ఆహారాన్ని తీసుకోవాలి అనేది బోల్డంతమంది డైటీషియన్లు బోల్డన్ని వీడియోలు వచ్చాయి, డైటీషియన్లు చెప్తున్నారు. ఎప్పటి నుంచో 20-30 సంవత్సరాల కాలం క్రితం నుంచే మన మంతెన సత్యనారాయణ గారు చెప్తున్నారండి ఎలాంటి ఆహారాన్ని తీసుకోవాలి అనేది. నేను కొత్తగా చెప్పేది ఏమి లేదండి. నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, భగవద్గీత అంటే ఎన్ని వేల సంవత్సరాల క్రితం అయిందంటే, ఆ భగవద్గీతలోనే 17వ అధ్యాయంలోని 7, 8, 9, 10 శ్లోకాల్లోని మనం ఎలాంటి ఆహారం తీసుకోవాలి అనేది శ్రీకృష్ణుడు అర్జునుడికి ఉపదేశించాడండి. దాన్ని బట్టి అనిపిస్తుంది ఇవన్నీ ఏవి కొత్తవి కాదండి. డైటింగ్లు అనేవి అలాంటివన్నీ ఏవి కొత్తవి కాదు. ఏ సమయంలో ఆహారాన్ని తీసుకోవాలి, ఎంత ఆహారాన్ని తీసుకోవాలి, ఎలాంటి ఆహారాన్ని తీసుకోవాలి, ఇవన్నీ ఆ పురాణ కాలంలోనే మనకి తెలియజేస్తున్నారు. నాకేమైందంటే ఈ మధ్యకాలంలో భగవద్గీత నేర్చుకుంటున్నాను. భగవద్గీత నేర్చుకుంటున్నప్పటి నుంచి కూడా దాంట్లో మమేకం అయిపోయాను. మమేకం అయిపోయి ప్రతి శ్లోకాన్ని మన జీవితానికి ఏ విధంగా అన్వయం చేసుకోవచ్చు అనేది తెలుసుకుంటున్నాను అనమాట. అందులోని ఒక చిన్న భాగం అండి, వేరే వీడియోలన్నీ చూస్తున్నప్పుడు నాకు అనిపించింది, ఈ భగవద్గీతలోని ఎప్పుడో మనకి శ్రీకృష్ణుడు చెప్పాడు, ఇది ఇప్పుడు కొత్తగా చెప్పింది ఏం లేదు. కాకపోతే కొత్తగా వీళ్ళ ద్వారా మనము మనకు నచ్చే భాషలోనే మనకు నచ్చిన విధంగా వాళ్ళు చెప్తున్నారు. అందువలన మనం అలాంటివన్నీ పాటించవచ్చు. దాంట్లోని ఏం చెప్తారంటే భగవద్గీతలో కూడాను ఎక్కువ కారంగా ఉండేవి, ఎక్కువ పుల్లగా ఉండేవి, ఎక్కువ తీయగా ఉండేవి, ఎక్కువ చేదుగా ఉండేవి, ఎక్కువ నూనెతో ఉండే పదార్థాలని మనం తీసుకోకూడదు. అదే కదా మనకి సత్యనారాయణ గారు కూడా చెప్తున్నదే అదే, అందరు చెప్తున్నది అదే, వేరే డైటీషియన్లు చెప్తున్నది కూడా అదే. మనం ఫ్రెష్గా వండుకొని తినాలి, ఫ్రెష్ బయట ఆహారం తీసుకోవద్దు. బయట ఆహారం ఎందుకు తీసుకోవద్దు? బయట ఆహారంలోనే అన్నీ కలుపుతారు, రసాయనాలు కలుపుతారు, ఎక్కువ ఆయిల్ కలుపుతారు, ఎక్కువ ఉప్పు ఉంటుంది, ఎక్కువ కారం ఉంటుంది. అందుకని బయట పదార్థాలు. అందులో ఏంటంటే ప్రిజర్వేటివ్స్ కలుపుతారు. ప్రిజర్వేటివ్స్ అనేవి అసలు మనకి మంచిది కాదు. ఎక్కువగా సాత్విక ఆహారం తీసుకోవాలి, మాంసాహారం తీసుకోవద్దు. ఇవన్నీ అందులో చెప్పారు. అదే విషయాన్ని మనకి చెప్తున్నారు, మాంసాహారం మనిషికి అంత మంచిది కాదు అని. కాకపోతే మాంసాహారం కూడా, మాంసాహారం తినలేదనుకోండి, వాటి జనాభా కూడా ఎక్కువైపోతుంది. అందుకనే పర్యావరణ పరిరక్షణ కోసమే ఎంతవరకు తినాలో అంతవరకు మాంసాహారాన్ని తీసుకోవాలి. కొంతమంది ఈ మధ్య చెప్తూ ఉంటారు, డైరీ ప్రోడక్ట్స్ ఏవి తినద్దండి. డైరీ ప్రోడక్ట్స్ తినద్దు అని అంటారు. డైరీ ప్రోడక్ట్స్ కూడా మాంసాహారమే కదా, అవి కూడా జంతువుల నుంచే వస్తున్నాయి కదా అని వాదించే వాళ్ళు కూడా ఉన్నారు. అది కాదండి, అవి జంతువుల నుంచి వచ్చేది బై ప్రొడక్ట్స్ అండి. పాలు, పెరుగు, నెయ్యి ఇవన్నీ కూడా బై ప్రొడక్ట్స్, అంతేకాని అవి మాంసాహారం కాదు. అవి మనకి మాంసకృతుల్ని అంటే ప్రోటీన్స్ని అందిస్తాయి. అందువల్ల మన ఆహారంలో ఒక భాగంగా చేసుకోవాలి. ఇవన్నీ కూడా భగవద్గీతలో ఉంది. అంటే ఈ భాషలో ఉండకపోవచ్చు, కాకపోతే అదే అర్థాన్ని ఇచ్చేటట్టుగా అందులో ఉందన్నమాట. ఇదంతా చాలా పురాతనమైనది డైటింగ్ పద్ధతి అండి. సన్సెట్ అయిన తర్వాత, సన్సెట్ అవ్వకముందే తినేయాలి. అంటే సన్నుని బట్టి మనం భోజనం ఉండాలి. సూర్యోదయం దగ్గర నుంచి సూర్యాస్తమయం లోపలే మనం తినాలి అనేది కూడా అందులో చెప్తారు. ఇప్పుడు మనకి ఏం చెప్తున్నారు, ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అని చెప్పి, అదే కదా, మీరు సాయంత్రం 6 లోపల తినేయండి, 6 గంటలకు సన్సెట్ అవుతుంది. ఇవన్నీ ఎక్కడి నుంచో కొత్త వచ్చినవి కాదండి. మనం అవే పద్ధతులను ఫాలో అవుతూ ఉంటే మన ఆరోగ్యం బాగుంటుంది, మనము బాగుంటాం. మీకు నా మనసులో మాట నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.